Telangana వ్యాప్తంగా మహిళలకు ఫ్రీ బస్ కట్. అవును, ప్రత్యేక బస్సుల్లో ఫ్రీ బస్ అయితే రద్దు చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆర్టీసీ బస్సుల్లో వివిధ వర్గాలకు టికెట్పై రాయితీ ఉంటుంది. స్వాతంత్ర సమరయోధులు, పాత్రికేయులకు బేసిక్ టికెట్ ధరపై 50 నుంచి 60% వరకు రాయితీ లభిస్తుంది. ఆ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుంది. వానాకాలం సర్వీస్ అంటే చాలా కాలంగా సర్వీసులు చేసినందుకు ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు సంస్థనే రాయితీ అయితే సదుపాయం కల్పిస్తుంది. అయితే పండుగలు, సెలవు రోజుల్లో నడిపే ప్రత్యేక బస్సులో ఈ రాయితీని అయితే ఇవ్వడం లేదు. పూర్తి ఛార్జీ దీనిపై అదనంగా 50% కలిపి చెల్లించాల్సి వస్తుంది. దాంతో రాయితీ సాధ్యం అక్కడ సౌకర్యం ఉన్న ప్రయాణికులకు, కండక్టర్లకు మధ్య వాగ్వాదం జరుగుతుంది. టిమ్స్లో ప్రత్యేక ఛార్జీ టికెట్పై రాయితీ ఆప్షన్ లేనందున తామేం చేయలేమంటూ కండక్టర్లు, డ్రైవర్లు వాపోతూ ఉన్నారు. వివాదాన్ని ఓ ప్రయాణికుడు అయితే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అసలు ఈ సమస్య ఉన్నట్లు తమ దృష్టికి ఇన్నాళ్ళు రాలేదని ఒక అధికారి అయితే పేర్కొనడం గమనార్హం. బస్సు భవన్లోని ఆపరేషన్స్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకుని అయితే చేరవేశారు. ఆపరేషన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఈ అంశం IT డిపార్ట్మెంట్కి వెళ్ళినట్లు సమాచారం. అక్కడ నిర్ణయం తీసుకొని సాఫ్ట్వేర్లో మార్పులు చేస్తే అర్హులకు ప్రత్యేక బస్సుల్లో కూడా టికెట్పై రాయితీ అయితే ఉంటుందన్నమాట. బోర్డే లేకుండా అదనపు ఛార్జీలు అయితే వసూలు చేస్తూ ఉన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు, అదనపు ఛార్జీలతో బస్సులు నడిపితే ఈ విషయం ప్రయాణికులకు బస్సు ఎక్కే ముందే స్పష్టంగా కనిపించేలా బోర్డు స్టిక్కర్ అయితే పెట్టాలని చెప్పేసి అంటూ ఉన్నారు. సో దసరాకు ప్రత్యేకంగా బస్సులు వేశారు, కానీ దానికి సంబంధించి అదనపు ఛార్జీలు ఎవరికీ చెప్పలేదు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే అటు ఫ్రీ బస్సుకు సంబంధించి కావచ్చు, ఇలా ప్రత్యేక బస్సులో మనం చూసుకున్నట్లయితే ఫ్రీ బస్సు కూడా కొన్నాళ్ళకి అయితే వర్క్ ఉచితం అయితే లేదు. ఇలాగా రాయితీ ఇచ్చే వరకు అయితే అసలు అయితే రాయితీలు అయితే ఉండట్లేదు అనమాట. సో ఇలాగైతే ఉచిత బస్సు ఎక్కడ ఉంటుందని చెప్పేసి అందరూ వాపోతున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.